YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, బాబు పరిపాలన పొగుడుతూ ఉన్నారు, శబాస్ అంటున్నారు, హర్షణీయాలను ప్రకటిస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఇతర పార్టీకి చెందిన ముఖ్య నేతలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పరిపాలన ప్రారంభం అయ్యింది. బాబు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. అందులో భాగంగా మొట్టమొదటిసారి పింఛన్ను భారీ పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసి వృద్ధులకు, అర్హులైన వృద్ధులకు దాదాపు ఎయిటీ ఫైవ్ నైంటీ పైన అందరికీ వృద్ధాప్య పింఛన్లు పంపిణీ చేశారు. ఈ వృద్ధాప్య పింఛన్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నియోజకవర్గం కావచ్చు, గ్రామాలు కావచ్చు, అన్ని ఊర్లలో కార్యకర్తల కాడ నుంచి ఆ తర్వాత తెలుగుదేశం నేతల వరకు ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ సక్సెస్ను ప్రతిపక్ష నేతలు కావచ్చు, అటు తర్వాత ఇతర పార్టీ నేతలు కావచ్చు కొనియాడుతూ ఉన్నారు. అందులో భాగంగా సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి తులసిరెడ్డి వృద్ధాప్య పింఛన్ల పంపిణీ చేయడంపై హర్షాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు ఇదే విషయం కాక మిగతా పథకాలను కూడా వెంటనే అమలు చేసి పరిపాలనలో మంచి పేరు తెచ్చుకోవాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో రాజధాని అభివృద్ధి, అటు తర్వాత ఇతర రకాలైన సమస్యలను తీర్చడం, అసలు డబ్బులు అనేటివి కొరతగా ఉన్నప్పటికీ అందరికీ న్యాయం చేయాలి అని చంద్రబాబు నాయుడు పరిపాలన దృష్టి సారిస్తూ ఉన్నారు. అంటే శబాస్ అని అనిపించుకుంటూ ఉన్నారు. అంటే పరిపాలన మొదటి నుంచే శబాస్ పరిపాలన అనేది ప్రారంభం అయినట్లే కదా. అందులో భాగంగా ఈరోజు అమరావతి అభివృద్ధి విషయంగా పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణతో పాటు చంద్రబాబు అటు తర్వాత అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమీక్ష సమావేశం అనంతరం రాజధాని పనులు ఇంకా వేగవంతం అయ్యే అంశం పూర్తిగా కనపడుతూ ఉంది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.